సన్నగా నాజుగ్గా ఉంటేనే కాదు, బొద్దుగా ఉన్నా కూడా ముద్దుగా సీరియల్స్లో రాణించొచ్చని నిరూపించుకుంది హీరోయిన్ హనీ. ఈమెని ఎక్కడో చూసినట్టు ఉంది కదండి. ఎస్, మీరు కరెక్ట్గా గుర్తుపట్టారు. గుండమ్మ కథ సీరియల్లో హీరోయిన్గా వర్క్ చేస్తూ మంచి గుర్తింపు తెచ్చుకున్న నటి హనీ రీసెంట్గానే తన కుటుంబానికి సంబంధించిన గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. బెంగళూరుకి చెందిన హనీ రాజేంద్ర అనే బిజినెస్ మ్యాన్ని వివాహం చేసుకొని హ్యాపీ మ్యారీడ్ లైఫ్ లీడ్ చేస్తున్నారు. ఆమె పెళ్లికి సంబంధించిన ఫోటోలు కూడా అప్పట్లో హల్చల్ చేశాయి. అయితే రీసెంట్గానే వీరిద్దరూ తల్లిదండ్రులుగా ప్రమోషన్ పొందినట్లు తెలుస్తుంది. రీసెంట్గానే పండంటి ఆడపిల్లకు జన్మనిచ్చినట్లు తన సోషల్ మీడియా వేదికగా గుడ్ న్యూస్ని పంచుకుంది ఈ బ్యూటీ. ఈ విషయం తెలుసుకున్న ఆమె అభిమానులు సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఏదేమైనా హనీ తన హస్బెండ్ ఫ్యామిలీతో కలిసి సుఖ సంతోషాలతో జీవించాలని మనం కూడా కోరుకుందాం. ఇదండి జీ తెలుగు ఫ్యామిలీకి సంబంధించిన అప్డేట్.